విజయవాడలో బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ పర్యటించారు. ముందుగా కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ మర్యాదల ప్రకారం ఎంపీని ఆలయ అధికారులు, అర్చకులు సాధారణంగా స్వాగతించి దర్శన ఏర్పాట్లు చేశారు. ఎన్నికల నాటి మొక్కు తీర్చుకోవడం సంతోషంగా ఉందని అరుణ తెలిపారు.
దర్శనం కూడా చాలా మంచి దర్శనం అయింది. అమ్మవారి దర్శనం ఏర్పాట్లు చాలా చక్కగా చేశారు. అమ్మవారి దర్శన ఏర్పాట్లు చాలా బాగా జరిపారు. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు కనబడుతుంది. అమ్మవారి దర్శనం ఏర్పాట్లు కూడా చాలా మంచి ఏర్పాట్లు చేశారు ఇక్కడ. సో అమ్మవారు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని, ఈ రాష్ట్రాలు రెండు రాష్ట్రాల్లో కూడా ఉన్నటువంటి ప్రజలు ఒకరికొకరు, శాసనసభ్యులు సుజనా చౌదరి గారు మరి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం వారు చేస్తున్నటువంటి కృషి ఫలించాలని, ఇరు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలని చెప్పి కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ భారత్ మాతాకి జై.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.